Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఈ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలను వేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ఇక్కడ ఆదేశాలు అయితే తీసుకొచ్చిందనమాట. ఇప్పటికీ ఈ యొక్క పథకం ద్వారా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ప్రభుత్వం. మరి ఈ పథకం ద్వారా డబ్బులు వేయాలని చెప్పేసి, ఈ పథకాల ద్వారా మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ పథకాల ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఆల్రెడీ రైతులంతా కూడా ఈ డబ్బులను తీసుకోవడం జరిగింది. మరి ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క డబ్బులను వేయడా వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇంకా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు పన్నటువంటి రైతులు కూడా ఉన్నారు. మరి ఆ రైతులకు పెండింగ్ డబ్బులతో పాటుగా మనకు మిగిలినటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయిందనమాట. మరి రైతులు ఏం చేయాలి అంటే, ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పటికే రైతుల సంక్షేమానికి ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది, అనేక విధాలుగా కూడా వారికి మేలు చేస్తుందన్నమాట. ఈ నేపథ్యంలోనే రైతులకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు, మరి రైతులకు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, మరి ఆ వివరాలన్నీ కూడా మనం ఇక్కడ కంప్లీట్గా తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోను ఒక లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేసి ఈ వీడియో లింక్ను ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా వారు కూడా తెలుసుకుంటారు. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మరిన్ని అప్డేట్స్ని మీరు తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం మరొక రెండు పథకాలను అయితే విడుదల చేయబోతుంది. రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరింత డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక దానికంటే ముందు ఇప్పటికే విడుదల చేసినటువంటి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా మనకు ఈ యొక్క అంటే మీ రెండు రెండు అప్డేట్స్ కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి నేరుగా ఈ యొక్క డబ్బులు అయితే విడుదలైపోతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి లబ్ధి పొందొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పైసలు అనేది ఖాతాల్లోకి జమ చేస్తూ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఇప్పటికే విడుదల చేసినటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడినటువంటి వారు కూడా మీరు ఈ విధంగా కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులను అయితే మీరు తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తుంది. ముఖ్యంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు ఈ పైసలు అయితే రావు, గుర్తుపెట్టుకోండి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలి అనేది నేను గతంలో కూడా చెప్పాను. ఆ విధంగా మీరు అప్డేట్ చేసుకుని లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసానే కాకుండా దేశవ్యాప్తంగా అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ రైతులందరికీ కూడా మనకు మళ్ళీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత, చివరి విడత అన్నమాట. ఇది ఫైనల్ విడత. మరి ఈ డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నాయి. మరి ఫైనల్ విడతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ యొక్క ఆరు వేల రూపాయలు అయితే, అంటే రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, ఆరు వేలు అయితే జమ చేస్తుంది. రెడీగా ఉండి పైసలు అయితే తీసుకోండి. డబ్బులు పడినటువంటి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు ఏ కారణం చేత మీకు జమ కాలేదని తెలుసుకుని ఆ కారణాన్ని కనుక మీరు సరి చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీ అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడమే కాకుండా మనకు ఈ యొక్క రైతులందరికీ కూడా ఎకరానికి మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి మీకు పదివేల రూపాయలు వస్తాయి ఎకరానికి. మరి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. మరి దీంతోపాటు మరికొన్ని పథకాలు కూడా రాబోతున్నాయి. అనేక పథకాల ద్వారా కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అవకాశాన్ని అయితే మనకు ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పడాలి అంటే ఖచ్చితంగా మనం ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది ఏంటంటే ఈకేవైసీ ఎన్పిసిఐ దగ్గర ఆగిపోతున్నారు. ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే పడట్లేదన్నమాట. కాబట్టి మీకు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. ముఖ్యంగా మీరు మీ యొక్క ఫోన్లోనే మీరు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు, లేదా మీ సేవకు వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. మీ ఫోన్లో చెక్ చేసుకోవడానికి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అందులో మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. అట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీతో పాటు అంటే ఇట్లా చేసుకోవచ్చు అనమాట ఆన్లైన్లో. ఒకవేళ ఇలా చేసుకోవాలన్నటువంటి వారంతా కూడా మీ సేవకు వెళ్ళి మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. మరి మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన అంటే అక్కడ వాళ్ళు ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ తీసుకుని మీ దగ్గర వేలు ముద్ర వేయించుకుని ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు. ఇట్లా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ రెండు విధాలుగా మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఏ విధంగా వస్తుందో అదేవిధంగా ఇక్కడ పంట నష్టపరిహారం కూడా రావడం జరుగుతుందన్నమాట. మరి ఆ విధంగా మీరు ఒకసారి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. మరి ఇంకా ఎన్పిసిఐ లింకు, ఈ ఎన్పిసిఐ లింక్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎన్పిసిఐ లింక్ అనేది మనం ఎవరైతే రైతులు ఉంటామో ఆ రైతులంతా కూడా మనం ఈ యొక్క ఏ పథకానికి సంబంధించిన డబ్బులు కానీ మన అకౌంట్లోకి రావాలి అంటే ఖచ్చితంగా మనం ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోవాలి. మరి మీ యొక్క ఏ అకౌంట్ అయితే ఉందో ఆ బ్యాంకులోకి వెళ్ళండి. ఆ బ్యాంకులోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే మీ ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఒకవేళ అలా ఏదైనా మీకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంది, బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయిపోయింది, మనకి బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావని చెప్పి మీరు అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు వేరే ఒక బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి వేరే బ్యాంక్ అకౌంట్ చేసుకోవడానికి అందులో బెస్ట్ అకౌంట్ ఏదంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనమాట. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాలోకి యొక్క పీఎం కిసాన్ సమాన్ నిధి పథకమే కాదు, అన్నదాత సుఖీభవనే కాదు, ఈ పంట నష్టపరిహారమే కాదు, సబ్సిడీ విత్తనాలు కానీ సబ్సిడీ ఎరువులు కానీ ఇట్లా ఏ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు రావాలన్నా అకౌంట్ అనేది మనకు కీలకం. కాబట్టి ఈ అకౌంట్ అనేది మీరు ఖచ్చితంగా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాలోకి ఒక పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోండి. మనకి ఈ డిసెంబర్ నెలలో మీకు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను నేరుగా రైతుల ఖాతాలోకి జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. ఆల్రెడీ రైతు సేవా కేంద్రాల లిస్టులు అందుబాటులో ఉన్నాయి. ఈ రైతు సేవా కేంద్రాల్లో ఎవరి జాబితాలో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే ఇక్కడ ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే మీకు వస్తాయన్నమాట డబ్బులు అనేది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను జమ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా జాబితాలో రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకులను కలిసి అక్కడ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. దాని ప్రకారం చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం.